ప్రేక్షకులందరూ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. మే నెలలో మీనరాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. గురుగారు నమస్కారం. గురుగారు గురుగారు, మే నెలలో మీనరాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది, ఎలాంటి ఫలితాలు ఉంటాయి?
శ్రీమాత్రే నమః.
ఈ నెలలోనూ మన గురుగ్రహ మార్పు కూడా జరగబోతుంది. మరి ఓవరాల్గా ఈ నెల వీళ్ళకి ఎలా ఉండబోతుంది గురుగారు?
తప్పకుండా తెలియజేస్తానండి. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఓం జ్ఞానినాం నపి చేతాంసి దేవి భగవతీ హిసా బలాయ కృష్ణ మోహాయ మహామాయ ప్రయశ్చతి. మీనరాశి వారికి ఈ నెలలో గనక చూసుకుంటే కొంచెము మంచి ఫలితాలే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంతో పోల్చుకుంటే గతంలో షష్టగ్రహ కూటమి కారణం చేత కొంతవరకు ఇబ్బంది పడినటువంటి దాఖలాలు కనిపిస్తున్నాయి. కనుక ఈ మే నెలలో గనక చూసుకుంటే కొంతవరకు ఉపశమనం కలిగేటటువంటి లక్షణాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అనుకున్నటువంటి పనులు సాధించుకోగలుగుతూ ఉంటారు. అలాగే పెద్దవాళ్ళతో సాన్నిహిత్యం ఏర్పడుతూ ఉంటుంది. విద్యా ఉద్యోగం లాంటి ఏదైనా ఇబ్బందులు ఉన్నా కూడా వాటన్నిటికీ కూడా పరిష్కార మార్గం దొరికేటటువంటి అవకాశాలు మీనరాశి వారికి ఈ నెలలో మే నెలలో ఏర్పడేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే వీళ్లకు బంధుమిత్రులతో సాన్నిహిత్యం ఏర్పడుతూ ఉంటుంది. అలాగే విదేశాలకు వెళ్ళేటటువంటి వారికి విదేశ యోగం కూడా కలిగి వచ్చేటటువంటి అవకాశము ఈ మే నెలలో వీళ్లకు తప్పకుండా కలిగేటటువంటి ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే వీళ్ళు చక్కగా ఒక మంచి వాతావరణాన్ని ఏర్పరచుకుంటూ ఉంటారు. ప్రశాంతంగా ఉండాలి, ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని ఏర్పరచుకోవాలి. ఎలాంటి మానసిక ఒత్తిడి కానీ శారీరక ఒత్తిడి కానీ పెట్టుకోకుండా మనసు ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉంచుకోవాలి అనేటటువంటి ఆలోచనలు నిమగ్నమైపోతూ ఉంటారు. ఇక ఆర్థిక పరానికి వస్తే గనక ఈ నెలలో కాస్త ఆర్థిక పరంగా అభివృద్ధి జరిగేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంటుంది. అందులోనూ ఇప్పుడున్నటువంటి ప్రస్తుత కాలంలో ఏంటి అంటే దేనికైనా డబ్బుతో ముడిపడినటువంటి వ్యవహారాలు ఎక్కువగా ఉంటాయి. కనుక డబ్బుని కాస్త జాగ్రత్తగా ఖర్చు పెట్టుకునేటటువంటి అవకాశాలు ఏర్పరచుకోవాలి. అదే రకంగా వీళ్ళకి ఏంటి అంటే జన్మస్థానంలో శని ఉన్నాడు మీనరాశి వారికి. జన్మస్థానంలో శని ఉండేటటువంటి కారణం చేత అధికమైనటువంటి ఖర్చులు, దుబారా ఖర్చులు ఎక్కువగా చేస్తారు. కాబట్టి అది కొద్దిగా తగ్గించుకునే ప్రయత్నం చేయండి. కోపము, ఆవేశము, అగ్రినెస్ ఇవన్నీ కూడా విపరీతంగా వచ్చేస్తుంటాయి. అంటే క్షణికావేశం అంటారు, షార్ట్ టెంపర్ అంటారు. అలాంటివి తగ్గించుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే జన్మస్థానంలో శని ఉన్నప్పుడు వీళ్ళకి ఏంటి అంటే ఏలినాటి శని ప్రభావం ప్రారంభమైంది కాబట్టి వీళ్లకు కొన్ని రకాల ఇబ్బందులు కలుగుతుంటాయి. అయినప్పటికీ కూడా అవి శాశ్వతమైనటువంటి విధానాలు కావు. నెలకు నెలకు అనేటటువంటి డిఫరెన్స్ అనేటటువంటి ఉంటుంది, మార్పు అనేటువంటి జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ మే నెల మాత్రం కొద్దిగా వాళ్ళకి కలిసి వచ్చేటటువంటి అవకాశాలు మాత్రం కనిపిస్తున్నాయి. కనుక మీరు ముఖ్యంగా ఏంటి అంటే లేజీతనాన్ని మార్చుకోవాలి, బద్ధకాన్ని తొందరగా దూరం చేసుకోవాలి. అనుకున్నటువంటి పనులు ఏవైనా అనుకుంటే కనుక వెంటనే ఆ పనులు చేసుకునేటటువంటి ప్రయత్నాన్ని మీరు చేస్తూ ఉండాలి.
పోస్ట్ పోన్స్ ఏమీ లేకుండా.
పోస్ట్ పోన్స్ ఏమి లేకుండా వీలైనంత వరకు మీరు పనిలో నిమగ్నం అయ్యేటటువంటి ప్రయత్నం చేయాలి. ఇప్పుడు ఎంత కష్టపడితే భవిష్యత్తులో మీకు అంత మంచి అవకాశాలు కలిగేటటువంటి అవకాశాలు ఇప్పుడు ఈ మే నెలలో వీళ్ళకి ఏర్పడుతూ ఉంటాయి. అంటే ఒక పునాది లాగా ఏర్పడుతూ ఉంటాయి. కనుక మీరు ఈ నెలలో ఎంత కష్టపడితే మీకు అంత ఫలితము ఫర్దర్గా కూడా అదే రకమైనటువంటి ఫలితాలంటే మీకు వచ్చేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి మే నెలలో మీనరాశి వారికి కొంతవరకు లాభదాయకమైనటువంటి పరిస్థితులను చెప్పుకోవచ్చు. అంటే
గురుగారు, ఏళ్ళనాటి శని ప్రభావం ఇంకా మొదలవలేదు అని మీరు చెప్తూ ఉన్నారు. మొదలయ్యే లోపు వీరు చేయాల్సిన పనులేంటి గురుగారు?
ఏలినాటి శని ఆల్రెడీ వీళ్ళకి ప్రారంభమైందండి. ప్రారంభమైంది కానీ వీళ్ళకి ఏంటి అంటే ప్రభావం అనేది ఇప్పుడే మొదలైంది. ఇది ఏంటి అంటే ఇప్పుడు మొదలైంది కాబట్టి దీని యొక్క ప్రభావం ఇంకా చాలా తీవ్రంగా రాబోయేటటువంటి రోజులు. ఏలినాటి శని మీనరాశిలో ఉంది కాబట్టి దీని యొక్క ప్రభావము దాదాపుగా ఏడున్నర సంవత్సరాలు ఉంటుంది. ఏడున్నర సంవత్సరాలు ఏలినాటి శని అని అంటే గనక అది చాలా విపరీతమైనటువంటి ఇబ్బందులను కలిగిస్తూ ఉంటుంది. కనుక ఈ యొక్క ఏలినాటి శని ప్రభావం వల్ల వీళ్ళకి ఏంటంటే అప్పుల బాధలు, అనారోగ్య సమస్యలు, మానసిక చింతన, అలాగే ఆ ఎదుటి వారితో నీలాప నిందలు అనుభవించడము, చెయ్యనటువంటి తప్పులకు శిక్ష అనుభవించడము, అనవసరమైనటువంటి విషయాలకు వెళ్ళి తగాదాలు తెచ్చుకోవడం, ఇలాంటివి ఎక్కువగా జరిగేటటువంటి లక్షణాలు మీనరాశి వారికి ఏర్పడుతూ ఉంటాయి. కనుక ఈ మీనరాశి వారు ఏవైతే ఉన్నారో కాస్త జాగ్రత్తగా ఉండండి. కా మే నెల మాత్రం కలిగి మనం మే నెలలో చెప్పుకుంటున్నాం కాబట్టి మే నెల మాసం మాత్రం కొద్దిగా మంచి అవకాశాలు ఉన్నాయి, సత్ఫలితాలు ఉన్నాయి. కాబట్టి మే నెల మీకు అనుకూలమైనటువంటి ఏదైనా మంచి పనులు చేద్దామనుకున్నా, బిజినెస్ ప్రారంభం చేద్దామనుకున్నా, లేదు అనంటే వివాహ శుభకార్యాలు ఏదైనా చేద్దామనుకున్నా మే నెలలో ప్రారంభం చేయండి. దాని ద్వారా కొంతవరకు మీకు శుభం లాభం కలుగుతుందండి.
ఆర్థికంగా బాగానే ఉంది అంటున్నారు కాబట్టి ఏదన్నా వ్యాపారాలు ప్రారంభించాలనుకుంటే కనుక ఎలాంటి వ్యాపారాలు సూచిస్తారు గురుగారు వీళ్ళకి?
ఇప్పుడు మీనరాశి వారికి వ్యాపారం అనేటటువంటిది ఎలాంటిది అని అంటే కనుక విద్యా సంస్థలు పెట్టేటటువంటి అవకాశాలు ఉంటాయి, అలాగే ఇండస్ట్రీలు పెట్టేటటువంటి అవకాశాలు ఉంటాయి, లేదా పాల ఉత్పత్తి కేంద్రాలు, కిరాణా షాపులు, గోల్డ్ బిజినెస్లు ఇలాంటివి పెట్టేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. లేదా రియల్ ఎస్టేట్ రంగంలో కూడా వీళ్ళు మార్కెటింగ్ చేసు మార్కెటింగ్ ఫీల్డ్ వైపు కూడా వీళ్ళకి మంచి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ రకమైనటువంటి బిజినెస్లు కానీ ఈ రకమైనటువంటి వ్యాపారాలు కానీ పెట్టుకునేటటువంటి అవకాశాలు వీళ్ళకి కనిపిస్తున్నాయి. కాబట్టి ఇలాంటివి ఏదైనా మీరు ప్రయత్నం చేయండి, తప్పకుండా సఫలీకృతం అవుతూ ఉంటాయండి.
ఇక మొండి బకాయిలు కావచ్చు, ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న పనులు కావచ్చు, ఈ నెల పూర్తయ్యే అవకాశం ఏమైనా కనిపిస్తుందా గురుగారు?
ఇప్పుడున్నటువంటి ప్రస్తుత కాలంలో మీనరాశి వారికి డబ్బులు అనేటటువంటివి ఎవరు కూడా మీనరాశి వారు ఏ జాతకులైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరికి డబ్బులు ఇవ్వకూడదు. ఒకసారి ఇలా ఇచ్చాము అని అంటే తర్వాత వాళ్ళ పరిస్థితి ఇలా చేజాచేటటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి, వదిలేసుకోవడం.
వదిలేసుకోవడమే ఇంకా
ఎందుకంటే మీనరాశి వారి చేతుల మీదుగా ఇచ్చినటువంటి డబ్బులు తిరిగి రావడం చాలా కష్టం. ఇక కష్టము అనేటటువంటిది చెప్పలే, వర్ణనాతీతం ఇక కష్టం. కాబట్టి ఇచ్చేటప్పుడు ఇలా ఉంటుంది, మళ్ళీ తీసుకునేటప్పుడు ఇలా ఒక చేయి కాదు రెండు చేతులు అడుక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కనుక మీనరాశి వారు ఎవరికి డబ్బులు ఇవ్వకపోవడం చాలా ఉత్తమమైనటువంటి మార్గం. డబ్బులు ఇవ్వకూడదు. అనవసరమైనటువంటి కోర్టు కేసులు కానీ పోలీస్ స్టేషన్ వ్యవహారాదుల్లో కానీ అస్సలు తలదూర్చకూడదు. ఒకవేళ మీరు గనక అరే మనవాడే కదా అని మనం కాల తలదూర్చామని షూరిటీలు కూడా అస్సలు పెట్టకూడదు.
షూరిటీలు కూడా పెడుతూ ఉంటారు.
ఎందుకంటే మీనరాశి వారు షూరిటీలు పెట్టారనుకోండి, పెట్టిన వాళ్ళు పెట్టి తీసుకున్న వాళ్ళు అందరూ బాగానే ఉంటారు. కానీ ఈ పెట్టినటువంటి వాడికి మాత్రము ఇక తల మీద శని కూర్చున్నట్టే, ఇక ఏ పని చేయనివ్వదు, ఎక్కడికి పోనివ్వదు. వాడు తీసుకున్న వాడు బాగానే ఉంటాడు, ఇచ్చిన వాడు బాగుంటాడు, ఈ మధ్యలో షూరిటీ పెట్టినటువంటి వాడు తలకిందులైపోతూ ఉంటాడు. కనుక అలాంటివి చేయకుండా ఉంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇలాంటి కొన్ని నియమాలు, ఎందుకంటే జాతకం బాగా లేకపోతే అరటిపండు తిన్నా పన్ను ఇరుగుతుంది అని ఒక శాస్త్రం ఉంది. కాబట్టి ఇలాంటివి ఏమిటంటే ఏమవుతుందంటే మన అదృష్టం బాగా లేనప్పుడు, మన దారిద్ర్యం ఎక్కువగా ఉన్నప్పుడు మనం కొన్ని కొన్ని విషయాలు పట్టించుకోకూడదు. కొన్ని విషయాలు పట్టించుకోకుండా పోతే మన అదృష్టం మన వెంటే ఉంటుంది, ఎంతో కొంత మనము బయటపడేటటువంటి అవకాశాలు ఏర్పడుతుంటాయి. కాబట్టి మీనరాశి వారికి మే నెల కొంచెం బాగానే ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు, భయపడాల్సిన పని ఏం లేదు. కాకపోతే రాబోయేటటువంటి రోజుల్లో మాత్రము జన్మస్థానంలో శని ఉన్నాడు కాబట్టి ఇలాంటివి నేను చెప్పినటువంటి కొన్ని షూరిటీలు లాంటివి కానీ డబ్బు విషయంలో కానీ అస్సలు కలగజేసుకోకుండా వీలైనంత వరకు కొద్దిగా స్థిమితంగా ఉండేటటువంటి ప్రయత్నం చేసుకుంటే అన్ని రకాలుగా బాగుంటుంది. విదేశాలకు వెళ్ళేటటువంటి వారు చక్కగా విదేశాలకు వెళ్ళేటటువంటి ప్రయత్నం చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు మీనరాశి వారు విదేశాల్లోనే వాళ్ళకు స్థిరత్వం అనేటటువంటి ఏర్పడుతుంది,
సో ఇప్పుడు వెళ్తే వాళ్ళకి కలిసి వస్తుంది అంటారు గురుగారు?
తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ కలిసి వస్తుంది. కాబట్టి విదేశాలకు వెళ్ళే ప్రయత్నం చేయండి. విదేశాల్లో ఏదైనా ఉద్యోగ ప్రయత్నాలు చేసుకోండి, లేదా డబ్బు సంపాదించే ఏదైనా వ్యాపారం, బిజినెస్ లాంటివి చేసుకోండి, మార్కెటింగ్ ఫీల్డ్ లాంటివి ఇక్కడ మన దేశంలో కాకుండా విదేశాలకు వెళ్ళి చేసుకుంటే కొంతవరకు బెటర్ పొజిషన్. ఎందుకంటే మన దగ్గర సంపాదించే దానికంటే విదేశాల్లో కొంచెం వాళ్ళకి సంపాదన ఎక్కువ ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. కాకపోతే మన దేశంలో ఎందుకంటే మనది కర్మభూమి, వేదభూమి. మనకు కర్మ అనేటటువంటి మన భూమి తొందరగా పట్టేస్తుంది, దాని యొక్క ప్రాయశ్చిత్తం అనుభవించేలా చేస్తుంది. కానీ పరాయి దేశంలో అలా ఉండదు, ఎందుకంటే కర్మ ఫలితం తక్కువగా ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. కనుక ఇక్కడ నుంచి ఈ శని వెళ్ళిపోయేంత వరకు ఇతర వేరే దేశంలో ఉంటే గనక వాళ్లకు ఆర్థిక పరంగా కానీ ఆరోగ్యపరంగా కానీ కొంచెం బాగుండేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి.
సో ఈ శని ఫలితం ఏదైతే ఉందో దేశం మారితే దాని ప్రభావం అనేది ఖచ్చితంగా తగ్గుతుందంటారు గురుగారు?
హండ్రెడ్ పర్సెంట్ తగ్గుతుందండి దేశం మారితే హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే మీరు ఎప్పుడైనా గమనించండి, మనది భారత భూమి అనేటటువంటిది వేద భూమి, అలాగే కర్మ భూమి అని కూడా పిలుస్తూ ఉంటాము. కానీ ఇతర దేశాలు భోగ జీ భోగ భూములు, అవన్నీ కూడా భోగాన్ని ఇచ్చేటటువంటి భూములు, మనదొక్కటే కర్మభూమి. కాబట్టి భోగాన్ని ఇచ్చే భూమిలో గనక ఉంటే మనిషి ఈ కర్మ ఫలితాన్ని తగ్గించుకునేటటువంటి అవకాశం ఉంటుంది. కనుక ఎవరికైతే జన్మజాతకంలో శని నడుస్తుందో, ఎవరైతే శని దశతో బాధపడుతున్నారో వాళ్ళు ఆ శని దశ వెళ్ళిపోయేంత వరకు గనక ఇతర దేశాల్లో ఉంటే శని వాళ్ళని ఏమీ చేయలేదు. అంటే ఏమీ చేయలేదు మీన్స్ కర్మ ఫలితాన్ని కొంతవరకు అధిగమించవచ్చు. ఎందుకంటే ఇతర మీరు ఏ దేశాన్నైనా చూడండి, ఇతర దేశాలన్నీ కూడా భోగ భూములు ఉంటాయి, అంటే భోగాన్ని అనుభవించేటటువంటివి. మన ఒక భారతదేశం మాత్రమే కర్మభూమి. కర్మభూమి అంటే ఏంటి? కర్మను అనుభవించేలా చేస్తూ ఉంటాయి. ఇప్పుడు ఉదాహరణకు ఇక్కడ తప్పు చేశాడు అనుకోండి, వేరే దేశాలకు వెళ్ళి దాక్కుంటున్నారు చాలా మంది, అంటే వాళ్ళకి సేఫ్ గా ఉంటున్నారు కదా.
అవునవును అవును, అక్కడ సేఫ్గా ఉంటున్నారు.
అలాగే అంటే ఒక ఎగ్జాంపుల్ గా చెప్తున్నా, అలాగే మనకు శని దశ ప్రారంభమైంది, మనకు అనేక కష్టాలు వస్తున్నాయంటే కొంతవరకు ఆ కష్టాలను అధిగమించడానికి ఇతర దేశాలకు వెళ్ళి పని చేసుకుంటావా, ఉద్యోగం చేసుకుంటావా, ఇంకేం చేసుకుంటావా, కొంతవరకు అక్కడ ఉంటే శని ప్రభావం తగ్గుతుంది. ఇక్కడ ఉన్నామనుకోండి, ఫ్రెండ్స్ ఉంటారు, పార్టీలు ఉంటాయి, రాత్రిలో తిరుగుడు ఉంటాయి, లేదా ఇతర కేసుల్లో ఇరుక్కోవచ్చు. వేరే దేశంలో అట్లా ఉండదు. నువ్వు పని చేస్తున్నావా, సంపాదిస్తున్నావా, తింటున్నావా, మళ్ళీ పని చేస్తున్నావా, ఇలా రకరకాలుగా ఉంటుంది. కాబట్టి వేరే దేశం అనేది భోగభూమి కాబట్టి శని దశ నడుస్తున్నటువంటి వాళ్ళు శని వెళ్ళిపోయేంత వరకు వేరే దేశంలోకి వెళ్ళి తలదాచుకునే ప్రయత్నం చేయాలి. తలదాచుకో మీన్స్ అక్కడికి వెళ్ళి పని చేసుకోండి, అక్కడ నుంచి డబ్బులు పంపించే ప్రయత్నం చేయండి, అన్ని రకాలుగా బాగుంటుంది అని దీని యొక్క ఉద్దేశం.
ఇది అందరికి ఒకేలా ఉంటుందా గురుగారు, లేదంటే ఎవరు వారి వ్యక్తిగత జాతకం బట్టి ఏమన్నా మారొచ్చు అంటారు?
ఎవ ఇది యూనివర్సల్. యూని ఎవరికైతే శని బాగా లేదో వాళ్ళకు మంచి ఉపాయం ఏంటి అని అంటే వేరే దేశానికి వెళ్ళి కొన్ని రోజులు జీవించే ప్రయత్నం చేయండి, లేదా కొన్ని రోజులు డబ్బు సంపాదించే ప్రయత్నం చేసుకోండి, లేదా అక్కడికి వెళ్ళి ఉద్యోగ ప్రయత్నాలు, ఉద్యోగం లాంటివి కానీ వెతుక్కునే ప్రయత్నం చేయండి. మళ్ళీ మీ జాతకంలో శని వెళ్ళిపోయిందా మళ్ళీ మన దేశానికి వచ్చి హ్యాపీగా బతికేటటువంటి పని చేసుకోండి. ఇది చాలా, ఇది ఏంటి అంటే కనుక ఇది శాస్త్రంలో ఉన్నటువంటి మాట, అందులోనూ మా గురువు గారు చెప్పినటువంటి మాట. అరే నీకు కర్మ పట్టుకుందా, నువ్వు ఈ దేశం వదిలి వెళ్ళిపో, లేదా ఈ రాష్ట్రం వదిలి వెళ్ళిపో, నువ్వు వేరే అంటే నీకు మనిషితో సాన్నిహిత్యం లేనటువంటి ప్రదేశానికి వెళ్ళిపో, నిన్ను శని ఏమీ చేయడు. శని అనేటటువంటిది ఎలా ఉంటుందంటే ఒక మనిషి ద్వారా కష్టాలు ఏర్పడతాయి, ఒక వ్యసనం ద్వారా కష్టం ఏర్పడుతుంది, అలాగే డబ్బు ద్వారా కష్టం ఏర్పడుతుంది. ఈ మూడు నువ్వు త్యాగం చేయాలి అంటే ఇతర దేశానికి వెళ్ళిపో, ఎందుకంటే అక్కడ మనకు తెలిసిన వాళ్ళు ఉండరు. పోనీ ఏదైనా అలవాటు చేద్దామనుకున్నా మనకు మనసు ఒప్పదు. అలాగే డబ్బుకి ఏమీ ఇబ్బంది ఉండదు, ఎందుకంటే సంపాదన ఎక్కువగా ఉంటుంది, అదే రకంగా అక్కడ మంచి ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉంటుంది కాబట్టి కొంతవరకు సేఫ్ అని కూడా చెప్పుకోవచ్చు అండి. కాబట్టి మీనరాశి వాళ్ళు ఇతర దేశానికి వెళ్ళిపోవడం చాలా ఉత్తమం.
ఓకే, మే నెలలో మీనరాశి వాళ్ళకైతే బాగానే ఉంటుందని చెప్పారు గురుగారు.
అవునండి,
రాబోయే కాలం అయితే గడ్డు కాలంగా చెప్తున్నారు.
కొంచెం గడ్డు కాలం. అవును.
సో స్తోమత ఉన్న వాళ్ళు మరి వేరే కంట్రీస్కి వెళ్తారు, మరి స్తోమత లేని వాళ్ళు మరి శని దానికి నిలబడడానికి ధైర్యంగా ఉండడానికి మరి ఎలాంటి రెమెడీ చేసుకోవాలంటారు?
మీనరాశి వారికి ఒక మంచి సజెషన్ ఏంటి అంటే కరంగలి మాలను ధరించుకోండి. శని కొద్దిగా, ఎందుకంటే కరంగలి మాల నెగిటివ్ ఇంపాక్ట్ ని దూరం చేస్తుంది. అలాగే ప్రతి శనివారం రోజున క్రమం తప్పకుండా ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి పదకొండు ప్రదక్షిణలు చేసి ప్రతి శనివారము తమలపాకుల మాల నూట ఎనిమిది తమలపాకులు తీసుకోండి. ఆ నూట ఎనిమిది తమలపాకుల్ని ఐదైదుగా ఐదైదు తమలపాకులు తీసుకొని దండలాగా పేర్చి ఆ ఆంజనేయ స్వామికి సమర్పించి నవగ్రహాల్లో ఉన్నటువంటి శనిదేవుడి దగ్గర నువ్వుల నూనెతో దీపం వెలిగించడం ద్వారా శని ప్రభావం కొంతవరకు తగ్గేటటువంటి అవకాశం ఏర్పడి వీళ్లకు ఉద్రిక్తత తగ్గుతుంది. అంటే ఆ గొడ్డలితో పోయేదాన్ని గోరుతో తీసేస్తాడు అని శాస్త్రము. అలా కాబట్టి భగవత్ ఆరాధన మనం ఎంత ఎక్కువగా చేసుకుంటే మనకు వచ్చేటటువంటి ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో అవి కొంతవరకు తగ్గేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పరిహారం చేసుకుంటే బాగుంటుంది. శనివారం ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళడము, అక్కడ తమలపాకుల మాల సమర్పించడము, నవగ్రహాలలో ఉన్నటువంటి శని భగవానుడికి నువ్వుల నూనెతో దీపం వెలిగించి ప్రదక్షిణ చేసుకోవడం ద్వారా మనకు కొంతవరకు ఉపశమనం కలుగుతుంది. ఇది ఆ రొటీన్ గా మీరు అన్నట్టుగా ఎవరు లేనటువంటి ఉద్దేశంలో ఉన్నటువంటి వాళ్ళు, లేదంటే పేద పరిస్థితుల్లో ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళు డబ్బులు పెట్టి ఖర్చు పెట్టుకొని పూజలు చేసుకోలేనటువంటి వారు ఈ రకమైనటువంటి పరిహారం చేసుకుంటే కొంతవరకు ఉపశమనం కలిగి శుభం లాభం కలుగుతుంది.
మే నెలలో మీనరాశి వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది, అలాగే రాబోయే గడ్డు కాలానికి సంబంధించి వీళ్ళు ఎప్పటి నుంచి ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలో చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
శ్రీమాత్.